నమస్తే, SR seven TV news కి స్వాగతం.
జాతీయ జనగణనలో ఓబీసీల కాలం పెట్టకపోవడంతో భగ్గుమన్న బీసీ సంఘాలు. ఏప్రిల్ ఒకటి నుంచి జాతి జనగణనలో బీసీ కుల గణన చేపట్టాలని నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో మంగళవారం రోజున అంబేద్కర్ చౌరస్తా వద్ద జాతీయ జనగణన ఓబీసీ కాలం చేర్చకపోవడంపై బీసీ సంఘాలు గెజెట్ పత్రాలను చించి తగులబెట్టారు. ఈ సందర్భంగా బీసీ జేఏసీ నాయకులు దన్నోజు అరవింద్ చారి, డాక్టర్ కాళ్ల నిరంజన్ స్థానిక బీసీ నాయకులతో కలిసి మాట్లాడారు. ఓబీసీ కాలంను ప్రత్యేకంగా చేర్చకపోవడంతో ఈ దేశంలో ఉన్న డెబ్బై కోట్ల మంది ఓబీసీలు తమ అస్తిత్వాన్ని కోల్పోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. బీసీ పదం లేనందున నిరసిస్తూ గెజిట్ పత్రాలను చించివేసి కాల్చి నిరసన వ్యక్తం చేస్తూ ఆగ్రహావేశాలకు లోనై ఘాటుగా స్పందించారు. భవిష్యత్ కార్యాచరణ రూపొందించి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు కుంభం మల్లేష్ గౌడ్, సత్యశీల సాగర్, రవీందర్ గౌడ్, శివశంకర్ యాదవ్, కాసన్న యాదవ్, మహిళా అధ్యక్షురాలు రేణుక, నాయకులు శ్రీనివాస్, ఆవుల శ్రీను, చదుర్ల తిరుపతయ్య, సుధాకర్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు. Reporting S R seven T V news, Nagar Kurnool reporter Srinivas Rajulu.
జాతీయ కులగణనలో
బీసీల కులగణన చేపట్టాలి.
జాతీయ కులగణనలో
బీసీల కులగణన చేపట్టాలి.
జాతీయ కులగణనలో
బీసీల కులగణన చేర్చాలి.
జాతీయ కులగణనలో
బీసీల కులగణన చేర్చాలి.
కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరికి నిరసనగా బీసీలకు వెంటనే గెజిట్ గెజిట్
ప్రభుత్వం మొండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి.
బీసీల జనాభా లెక్కలు వెంటనే బీసీల జనాభా లెక్కలు వెంటనే
బహిర్గతం చేయాలి. బహిర్గతం చేయాలి.
జై బీసీ, జై బీసీ, జై బీసీ,
జై బీసీ, జై బీసీ, జై బీసీ.
బీసీల ఐక్యత బీసీల ఐక్యత బీసీల ఐక్యత
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
కేంద్ర ప్రభుత్వం గెజిట్ల వెంటనే చేర్చాలి, కాలం చేర్చాలి.
చేర్చాలి.
చెప్ప చెప్పాలా చెప్పు.
కేంద్ర ప్రభుత్వం గెజిట్ లో ఓబీసీల కాలాన్ని చేర్చాలి, చేర్చాలి,
చేర్చాలి,
చేర్చాలి, చేర్చాలి.
గెజిట్ లో ఓబీసీల కాలం వెంటనే
చేర్చాలి, చేర్చాలి.
జై బీసీ, జై బీసీ,
జై బీసీ, జై బీసీ. కేంద్ర ప్రభుత్వం వెంటనే
గెజిట్లో చేర్చాలి.
చేర్చాలి.
అవును,
కేంద్ర ప్రభుత్వం వెంటనే
బీసీ కాలం ఏర్పాటు చేయాలి.
కేంద్ర ప్రభుత్వం
కేంద్ర ప్రభుత్వం గెజెట్ విడుదల అనంతరం అందులో ఎస్సీ ఎస్టీ సోదరులతో పాటు ఇతరులు అని కాలం చేర్చడం జరిగింది. అందులో ఓబీసీల కాలం చేర్చకపోవడం మరి కేంద్ర ప్రభుత్వ నిరంకుశ ధోరణి. డెబ్బై కోట్ల మంది ఓబీసీల మీద పిడుపడ్డట్లు అయింది. కాబట్టి వాళ్ళ మన మనోభావాలు దెబ్బతిన్నాయి. ఓబీసీల లెక్కలు పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో జనగణన జరిగింది. ఆ జనగణన మూడు దశాబ్దాల బీసీల పోరాటం అనంతరం మరి మొన్న పోయిన సంవత్సరం ఏప్రిల్ ముప్పై తారీఖున కేంద్ర మోడీ గారు కేంద్రం కేంద్రంతో చర్చలు జరిపి క్యాబినెట్తో ఏప్రిల్ ముప్పై వచ్చే సంవత్సరం నుంచి బీసీ కులగణన జనగణన చేపడతామని చెప్పారు. మరి మొన్న గెజెట్ విడుదల చేసింది. అందులో ఆ విడుదల ఎస్సీ ఎస్టీ సోదరులు ఇతరులు అని ఉంది, కానీ మా బీసీ ఓబీసీల కాలం లేదు. కాబట్టి ఆ గెజెట్లో మా బీసీ ఓబీసీల కాలం చేర్చాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాం. మీ గెజెట్ కాగితాలను చించేస్తా ఉన్నాము. కాబట్టి మేము ప్రధానంగా డిమాండ్ చేసేది ఏమంటే, బీసీల ఆదాయం ఎక్కువ ఉంటుంది, బీసీల లెక్కలు ఎందుకు తెలుస్తలేరు? అడవుల్లో పులులకు లెక్కలు ఉంటాయి, కుందేళ్లకు లెక్కలు ఉంటాయి, జింకలకు లెక్కలు ఉంటాయి, జంతువులకు లెక్కలు ఉంటాయి, పక్షులకు లెక్కలు ఉంటాయి. మరి మా బీసీలు ఎందుకు లెక్కలు ఎందుకు తీస్తలేరు? మరి పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో జరిగిన లెక్కలు మరి నేటి వరకు కూడా ఎందుకు తీస్తలేరు? మరి మీరు ఏప్రిల్ ఒకటిన జరగబోయే కులగణన, ఆ కులగణనలో బీసీ కాలం చేర్చి బీసీల లెక్కలు తీయవలసిందిగా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో కేంద్ర ప్రభుత్వం పైన మరి ఇరవై ఆరు మంది ఇరవై ఆరు మంది కేంద్ర మంత్రులు ఉన్నారు. ఆ ఇరవై ఆరు మంది రాజీనామా చేస్తారా, చర్చ జరుపుతారా, అది మీ విజ్ఞతగా వదిలేస్తున్నాం. దేశవ్యాప్తంగా ఇరవై ఆరు మంది ఉన్నారు కేంద్ర మంత్రులు. వాళ్ళు చర్చ జరిపి బడ్జెట్ పెట్టించాలని సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో భవిష్యత్ కార్యాచరణ నిర్వహిస్తాం. ఢిల్లీలో పార్లమెంటు ముట్టడి కానివ్వండి, దానిపైన ఇతరాగ్ర చర్చలు ఏమైనా ఉంటే తప్పకుండా నిర్వహించి ముందుకు తీసుకెళ్తామని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. జై బీసీ, జై జై బీసీ.
డాక్టర్ కాలా నిరంజన్, జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఉమ్మడి పాలమూరు జిల్లా అధ్యక్షుల కొనసాగుతున్న మిత్రులారా, ఈరోజు మన జిల్లా కేంద్రంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కూడల్లో మరి నిరసన కార్యక్రమం చేస్తూ ఉన్నాం. దేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై తొమ్మిది సంవత్సరాల మిత్రులారా, ఈనాడు కూడా బీసీలు విద్యా, ఉద్యోగ, రాజకీయాల్లో వెనుకబడే ఉన్నారు. ఒకసారి అనలైజ్ చేస్తే వెనుకబడే ఉన్నారు. మరి భారత ప్రధానమంత్రి టైగర్ నరేంద్ర మోడీ గత సంవత్సరం కింద రెండు వేల ఇరవై ఆరులో మార్చి ఏప్రిల్లో మరి బీసీలకు బీసీల బీసీల జనాభాలో బీసీల కులగణన ఏర్పరిచి బీసీలు విద్యా ఉద్యోగంలో ఎక్కడ వెనుకబడి ఉన్నారో కేంద్ర ప్రభుత్వం తేల్చి వాళ్లకు రావాల్సిన హక్కులు కల్పిస్తామని చెప్పి ఒక భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చెప్పినట్టు మాట. మరి మాట అన్నట్టుగానే గెజిట్ రిలీజ్ చేసిండ్రు. మళ్ళీ ఆ గెజిట్ రిలీజ్లో మరి ఇప్పుడు మేము కాలం చూసినట్టయితే ఎస్సీ ఎస్టీలకే మరి కులగణలో జనగణన చేపడతామని చెప్పారే కానీ మన ఓబీసీలు ఈ భారతదేశంలో డెబ్బై కోట్ల మంది ఉన్నారు. మరి డెబ్బై కోట్ల మంది భారతీయుల ఓబీసీల స్థితిగతులు తెలుసుకోకుండా ఓన్లీ ఎస్సీ ఎస్టీలే చేస్తామనడం ఇది చాలా దుర్మార్గమైన చర్య. ఎందుకొరకంటే ఆయన్నే చెప్పిండు రెండు వేల ఇరవై ఆరులో మార్చి ఏప్రిల్లో మేము చేపట్టబోయేటువంటి జనగణన కులగణన చేస్తామని మరి చెప్పి ఈరోజు చేయకపోవడం బీసీలను రాజకీయంగా, విద్యాపరంగా, ఉద్యోగం అణిచివేయడమే కారణమని మేము తెలియజేస్తా ఉన్నాం. ఎందుకొరకంటే గతంలో ఒకసారి పరిశీలన చేస్తుంటే పంతొమ్మిది వందల ముప్పై ఒకటో సంవత్సరంలో ఆనాడు పండిత్ జవహర్లాల్ నెహ్రూ అధ్యక్షతన మరి నిజంగా భారతదేశంలో బీసీలు ఎంత ఎంత ఉన్నారు, వీళ్ళ సమగ్రమైనటువంటి విధానం కులగణన తెలవాలని చెప్పి మరి కాలే కాలేకర్ కమిటీ వేసారు. కాలే కాలేకర్ కమిటీ వేస్తే ఒక హైకోర్టు జడ్జి కాలేకర్ కమిటీ చేసారు నైన్టీన్ థర్టీ వన్లో. చేస్తే వాళ్ళు చాలా లోతుగా భారతదేశం మొత్తం తిరిగి అన్ని రాష్ట్రాలు విజిట్ చేసి వాళ్ళ బీసీలు ఎంత ఉన్నారని చెప్పి సమగ్రమైనటువంటి సమగ్రమైన రిపోర్ట్ తీసుకొచ్చి ఆనాడు భారతదేశం తొలి ప్రధానమంత్రి పండిత్ జవహర్లాల్ నెహ్రూ అందజేయడం జరిగింది. పంతొమ్మిది వందల యాభై మూడు సంవత్సరంలో పంతొమ్మిది అందజేసిన తర్వాత మరి నెహ్రూ గారు ఆ రిపోర్ట్ మొత్తం చూసిన తర్వాత మొత్తం చూస్తే ఈ దేశంలో తొంభై మూడు శాతం బీసీలే ఉన్నారు, ఎస్సీ ఎస్టీ బీసీలే ఉన్నారు, బీసీలే యాభై రెండు శాతం ఉన్నారని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. ఇది ఇట్లా ఒకసారి ఇంప్లిమెంట్ చేస్తే ఈ దేశంలో అగ్రవర్ణాలకు అవకాశమే ఉండదని చెప్పి ఆ కాలే కమిటర్ కాలే కాలే కమిటర్ తీసుకొచ్చినటువంటి రిపోర్ట్ని ఆ రిపోర్ట్ తీసి కోల్డ్ స్టోరేజ్లో పెట్టిర్రు. అప్పటి నుంచి బీసీలని అక్కడనే అంచేసిర్రు పంతొమ్మిది వందల ముప్పై ఒకటి, పంతొమ్మిది వందల యాభై రెండు, యాభై మూడులో. దాని తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదో సంవత్సరంలో జనతా ప్రభుత్వం వచ్చింది మిత్రులారా. జనతా ప్రభుత్వం ఏక చక్రాధిపతి, మళ్ళీ బ్రాహ్మణులు, పటేళ్ళు, ఠాకూర్లు వీళ్ళే దేశాన్ని పరిపాలన చేస్తున్నారు, బీసీలు రాజకీయంగా ఎందుకు ముందు వరకు వస్తలేరని చెప్పి ఆనాడు ఉన్నటువంటి మొరార్జీ దేశాయ్ గారు మరి ఒక జ్యుడిషియల్ జ్యుడిషియల్ జ్యుడిషియల్తో కూడిన ఒక కమిటీ వేయడం జరిగింది. ఆ కమిటీకి బీపీ పండి బిందేశ్వర్ ప్రసాద్ గారిని మరి బీహార్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు మరి ఒక మాజీ ముఖ్యమంత్రి ఒక క్రెడిబిలిటీ ఉన్నటువంటి వ్యక్తిని మరి కమిటీ కమిటీ చేయడం జరిగింది. రెండో రెండో బీసీ వెల్ఫేర్ కమిటీ చేయడం జరిగింది భారతదేశంలో. మొత్తం భారతదేశ వ్యాప్తంగా ఇది ఒక పద్దెనిమిది నెలల లోపల భా భారతదేశంలో నిజంగా బీసీలు ఎంత పర్సెంట్ ఎంత శాతం ఉన్నారు విద్యాపరంగానే, ఉద్యోగ పరంగానే, రాజకీయ పరంగానే అని చెప్పి ఆనాడు ఉన్నటువంటి జనతా ప్రభుత్వం ఈ బిందేశ్వర్ కమిటీ కమిటీ అప్పచెప్పింది. జ్యుడిషియల్ కమిటీ వేసి వాళ్ళు కూడా పద్దెనిమిది నెలలు నైన్టీన్ సెవెంటీ ఎయిట్ నుంచి ఎయిటీ వరకు పద్దెనిమిది నెలలు దేశవ్యాప్తంగా తిరిగినటువంటి బిందేశ్వరి ప్రసాద్ గారు ఆ సంపూర్ణమైనటువంటి ఆ రిపోర్ట్ తీసుకొని వచ్చే వరకు ఆనాడు జనతా ప్రభుత్వం పడిపోయింది.